హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇప్పటికే ఏదైతే మనం ఆసరా పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నాం కదా, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, దాంతోపాటు ఇక పాత పెన్షన్లు పెంపు ఉంటుందా ఉండదా, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ప్రతి నెల దాదాపు 45 లక్షల మంది పెన్షన్లు 1000 కోట్ల రూపాయల మేర ప్రతి నెల రాష్ట్ర సర్కారు విడుదల చేస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా వచ్చేసి ఆల్రెడీ మనకి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా నెల పెన్షన్ ఆ నెల అయితే ఇవ్వరు కాబట్టి ఇప్పుడు నవంబర్కు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు డిసెంబర్లో అయితే ఇస్తారు. అంతకంటే పోయిన నెలలో మాత్రం నవంబర్ 24 నుంచి పెన్షన్లు అనేది అందిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు పెన్షన్ల పంపిణీ అనేది కార్యక్రమం అనేది దాదాపు కొన్ని జిల్లాల్లో 100% కావడం జరిగింది, కొన్ని జిల్లాల్లో 90% అని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట తాజాగా వచ్చేసి. అయితే ఎంత మొత్తంలో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది అందించబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వనున్నారు, దాంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే అవ్వడం అయితే జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మనకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇక రైతులకు సంబంధించి ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి రావాలన్నా కూడా కొన్ని అంటే రైతులకు సంబంధించి ప్రత్యేక ఒక కార్డు అనేది రైతులకైతే అందించబోతున్నారట. అందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కాబట్టి ఈ అంశాన్ని అయితే వీడియోలో తిప్పే ప్రయత్నం చెప్తున్నాను. భూమి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భూభారతిలో నియమ నిబంధనలు కఠినతరం చేశామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగింది. ఇక దాంతోపాటు ఇక ప్రతి ఒక్కరికి కూడా భూ ఆధార్ కార్డు అనేది త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే సిద్ధం చేశామని చెప్తున్నారు అనమాట. సో ఇక పంపిణీ అనేది చేస్తామని కూడా చెప్తున్నారు. 2 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రజాపాలనలో భాగంగా ఇవన్నీ కూడా అందిస్తామని చెప్తున్నారు. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దివ్యాంగులకు సంబంధించి మేలు జరిగే ఉద్దేశంతో ఇందులో వికలాంగులకు సంబంధించి వికలాంగులు పెళ్లి చేసుకున్నట్లయితే వారికి ఎక్కువగా 1,00,000 రూపాయల ప్రోత్సాహం అని, ట్రైసైకిళ్ళు అందిస్తున్నామని, ఇక రిజర్వేషన్లకు సంబంధించి 5% రిజర్వేషన్లు కల్పిస్తున్నామని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే వికలాంగులకు ఎక్కువ ప్రాధాన్యత అందిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందజేస్తుంది అనమాట. సో ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క నెల ఆపకుండా పెన్షన్ల పంపిణీ అనేది చేశామని, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు జోరందుకుంది. ఈ తరుణంలోనే మొదటి విడత సంబంధించి ఎలక్షన్లు ఆల్రెడీ ముఖ్యంగా నామినేషన్ విత్డ్రాలు, గుర్తులు కేటాయింపులు జరగడం, దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఎదురు చూస్తున్నట్లుగానే ఏదైతే రెండో విడత సంబంధించి ప్రారంభం కావడం, దాంతోపాటు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపు, అదేవిధంగా నిధుల కొరత వల్ల ప్రతి నెల కూడా ఏదైతే దాటా వేసుకుంటూ వస్తున్నారు కదా, దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టి పరిస్థితుల్లోనూ నిధులు అనేది సమీకరించుకోవాలని, ఇందుకు సంబంధించి ప్రభుత్వం బాండ్ల రూపంలో ఆర్బీఐ దగ్గర వేలంలో దాదాపు 8 నుంచి 10 వేల కోట్ల రూపాయలు ఇలా సిద్ధం చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇందులో ముఖ్యంగా రైతు భరోసా, ఆసరా పెన్షన్ల పెంపు, ఇటీవల కాలంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు ఏదైతే 4 పట్టణాల్లో ఎంక్వైరీ అయితే నడుస్తుందో, ఎవరు అర్హులు ఏంటి అవి రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేయడం, ఇప్పటికే డాటా అనేది సేకరించారట అధికారులు. సో వాటి పరిగణలోకి తీసుకోబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి, దాంతోపాటు 6,000 పెన్షన్లు ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారన్నమాట. సో ఇక గతంలో 4016 పెన్షన్ ఇవ్వడం, ఇప్పుడు దాదాపు ప్రభుత్వ హయాంలో ఉద్యోగాలు కావచ్చు అన్నిట్లలో కల్పించినప్పుడు ఆర్టీసీలో ఉచిత బస్ ప్రయాణం, బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ ఇవన్నీ కూడా 2 నెలల్లో అవుతుందని చెప్పేసి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ విమర్శిస్తుంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు సమీకరించిన తర్వాత ఈ నెలలోనే మనకు పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద నిధులు అందుబాటులో వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్, ఎందుకంటే ప్రతి నెల కూడా అందిస్తున్నటువంటి పథకం కాబట్టి దీనికి అడ్డంకులు లేకపోతే తప్పనిసరిగా ఈ నెలలో ఇవ్వడానికి ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అన్నమాట సోషల్ మీడియాలో. లేదంటే నెక్స్ట్ మంత్ మనకి ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఇస్తారనేటువంటి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఏందనేది. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి.